Hello friends, welcome back to our channel. Maruti Suzuki వాహన ప్రియులకు ఇదొక గుడ్ న్యూస్. ఇటీవలే మారుతి నెక్స్ట్ జెన్ ఈకో వ్యాన్ను విడుదల చేయనుందన్న విషయం తెలిసిందే. భారతదేశంలో మారుతి సుజుకి బ్రాండ్ ఎంతో పాపులర్. కొత్త మారుతి ఈకో పవర్ స్టీరింగ్ మరియు ఫ్యాక్టరీ నుంచి స్టాండర్డ్ ఫిట్మెంట్గా ఏసీ, స్టీరింగ్ మరియు సీట్ అడ్జస్ట్మెంట్ వంటి ఇతర ప్రాథమిక ఫీచర్లు ఉండనున్నాయి. ఈకో యొక్క నెక్స్ట్ జెన్ కూడా ఈ సంవత్సరం చివరిలో అమల్లోకి వచ్చి రాబోయే భద్రతా చర్యలకు అనుగుణంగా ఉంటే చాలా సురక్షితంగా ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు. ప్రస్తుత Eeco two thousand twenty one చివరి నుంచి ప్రామాణికంగా డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్లతో అందించబడుతోంది. అయితే కొత్తగా రెండు వేల ఇరవై రెండు నాటికి బానెట్ కింద కొత్త ఈకో అప్గ్రేడ్ అవుతుందని భావిస్తున్నారు. హారిజోన్లో కొత్త ఇంజన్ గురించి ఎటువంటి వార్తలు లేకపోవడంతో కొత్త ఈకో పెట్రోల్ మరియు సిఎన్జి రెండింటిలోనూ రన్ చేయగల ప్రస్తుత ఈకో వ్యాన్ యొక్క one point two litre engine యొక్క నవీకరించబడినదని మొన్నటి వార్త. మిషన్ గ్రీన్ మిలియన్లో భాగంగా Maruti Suzuki Eeco van launch చేయాలని రెండు వేల ఇరవై ఆటో ఎక్స్పోలోనే ప్రకటించింది సంస్థ. మొత్తానికి ఈ వాహనాన్ని బిఎస్ సిక్స్ కాలుష్య నియంత్రణ ప్రమాణాలకు అనుగుణంగా మార్పులు చేసి భారత మార్కెట్లో విడుదల చేసింది మారుతి సుజుకి సంస్థ. ఈ కారు ప్రారంభ ధర ఢిల్లీ ఎక్స్ షోరూంలో నాలుగు పాయింట్ ఆరు నాలుగు లక్షలుగా సంస్థ నిర్దేశించింది. కార్గో, అంబులెన్స్ ఆప్షన్లు కూడా ఇందులో ఉన్నాయి. అంతేకాకుండా భారత్లో అత్యధిక విక్రయాలు సాధించిన టాప్ టెన్ వాహనాల్లో మారుతి ఈకో ఒకటి. వ్యాన్ సెగ్మెంట్లో ఎనభై ఏడు శాతం వాటా మారుతి సుజుకి ఈకోనే సొంతం చేసుకుంది. అంటే దీని క్రేజ్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఫీచర్స్ విషయానికి వస్తే ఈ కొత్త మారుతి ఈకో మోడల్ ప్రధానమైన మార్పులేమీ లేవు. మారుతి వ్యాన్ సిగ్నేచర్ స్టైల్ అయిన sliding door, interior cabin space అలానే ఉంచారు. ప్రయాణికులు ఎక్కేందుకు, దిగేందుకు అనువుగా ఉండేట్టు ఇరుక రోడ్లలోనూ సులభంగా దిగేందుకు ఈ స్లైడింగ్ డోర్లు ఎంతగానో ఉపయోగపడతాయి. Driver air bag, electronic brake డిస్ట్రిబ్యూషన్తో కూడిన anti braking system, driving parking సెన్సార్లు, seat belt reminder, high speed alert system లాంటి సేఫ్టీ ఫీచర్లను కలిగి ఉంది. ఇక ఇంజన్ విషయానికి వస్తే బిఎస్ సిక్స్ ఫార్మేట్లో నిర్మితమైన Maruti Suzuki Eeco one point two litre ఇంజన్ను కలిగి ఉంది. Seventy four brake horse power, one zero one N M టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. అంతేకాకుండా ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ వ్యవస్థను కలిగి ఉంది. కార్గో, అంబులెన్స్ ఆప్షన్స్ను కలిగి ఉన్న ఈ వాహనం పన్నెండు వేరియంట్లలో లభ్యమవుతోంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.